నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగానే తెలంగాణలోనైనా లేకుంటే జనరల్గానే ప్రజల మూడ్ కొంత డిఫరెంట్గా ఉంది. మరీ ముఖ్యంగా నెగిటివ్కి ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ పబ్లిక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దావోస్కి రేవంత్ రెడ్డి వెళ్ళి ఒక సదుద్దేశంతో పెద్ద ఎత్తున తెలంగాణకు కొంత ప్రైవేట్ సంస్థల్ని, ప్రైవేట్ కంపెనీల్ని ఆకర్షించే దిశగా, మరోవైపు పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించే దిశగా రేవంత్ రెడ్డి ముందుకు కదులుతుంటే అది జీర్ణించుకోలేక కొంతమంది ఆయన మీద ట్రోల్స్ విపరీతంగా చేస్తున్నారు. ఆయన భాషను తప్పుపడుతూ పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన చెప్పినటువంటి మాటల్లో కానీ విధానంలో కానీ ఎక్కడ కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఒక హోదాలో పెట్టుబడులు ఆకర్షించే క్రమంలో ఒక సదుద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో పాజిటివ్ని పట్టించుకోకుండా కేవలం నెగిటివ్నే పోర్ట్రే చేసే విధంగా సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా కొంతమంది అది ఖచ్చితంగా ఆకతాయిలని అని చెప్పుకోవాలి. అట్లాంటి చర్యలు కరెక్ట్ కాదనుకోవాలి. ఎందుకంటే మొదటి పర్యటన విదేశీ పర్యటన, మరీ ముఖ్యంగా ఒక రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా నిలిపే క్రమంలో రేవంత్ రెడ్డి ఒక మంచి ఉద్దేశంతో అనేక సంస్థల ప్రతినిధులతోటి మాట్లాడి పెద్ద ఎత్తున ఒక్క బుధవారం రోజే దాదాపుగా ముప్పై ఏడు వేల పైచిలుకు కోట్ల పెట్టుబడులు తెలంగాణకు రాబోతున్నాయి అంటే ఖచ్చితంగా హర్షం వ్యక్తం చేయాల్సినటువంటి నేపథ్యం ఉంది. అయితే దాన్ని జీర్ణించుకోక అది మాట్లాడక పాజిటివ్ని పక్కన పడేసి అసలు పాజిటివ్ రివ్యూని ఎన్ని కోట్లు పెట్టుబడులు వచ్చాయనే అంశం పక్కన పడేలాగా కేవలం విమర్శలకి పెద్ద ఎత్తున పెద్ద పీట వేస్తుంది. ఎందుకంటే స్విట్జర్లాండ్లో దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ఒక్కరోజే బుధవారం ఒక్కరోజే ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడులు వచ్చాయి. మరోవైపు అదాని, గోద్రేజ్, అలాగే జేఎస్డబ్ల్యూ, గోది, ఇంకా అనేక సంస్థలతోటి దిగ్గజ సంస్థలన్నీ కూడా తెలంగాణలో పెట్టుబడులకు ముందుకు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన బృందం వివిధ సంస్థల ప్రతినిధులతో పెద్ద ఎత్తున పరస్పరం అవగాహన కుదుర్చుకునే ఎంఓఈ ఒప్పందాలన్నీ కూడా వేల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. మరోవైపు అదానీ సంస్థ అత్యధికంగా పన్నెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడులు తెలంగాణలో పెట్టేందుకు ముందుకు వస్తుంది. సీఎంతో ఇప్పటికే అదానీ గ్రూప్ చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ అదానీ జరిపినటువంటి భేటీలో ఈ మేరకు నిర్ణయం ప్రకటించారు. యువతకు నైపుణ్యం సంబంధించినటువంటి విశ్వవిద్యాలయం స్థాపించడం పైన కూడా అదానీ సంస్థ చొరవ చూపింది. పలు విద్యా సంస్థ నెలకొల్పేందుకు, మరోవైపు విద్యుత్ ఉత్పత్తి సంస్థలతో పాటు బ్యాటరీ సెల్ తయారీ కర్మాగారాలు, జీవ వైద్య ఔషధ సంస్థలు, డేటా సెంటర్ల స్థాపనకు మరోవైపు అనేక సంస్థలు కూడా కొంత అంగీకరించడం తెలుస్తుంది. కొత్తగా కుదిరినటువంటి ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో వేల సంఖ్యలో కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా అందుబాటులోకి వస్తాయంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టులకు సహాయ సహకారాలు కూడా ప్రభుత్వం అందిస్తుందంటూ కూడా ఆ ప్రతినిధులకు హామీ ఇచ్చారు. సో ఇక వివిధ సంస్థలతో జరిపినటువంటి చర్చల్లో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రేవంత్ రెడ్డి, శ్రీ పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రచార ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి చాలా మంది పాల్గొన్నారు. మరోవైపు అదాని గ్రీన్కో ఎనర్జీ పదమూడు వందల యాభై కోట్ల సామర్థ్యంతో రెండు సంస్థల స్టోరేజ్ ప్రాజెక్టులతో ఏర్పాటు చేయబోతోంది. దీనికి ఐదు వేల కోట్ల పెట్టుబడి అవుతోంది. ఇక చందనపల్లిలో అదాని ఆ కన్సెక్స్ డేటా సెంటర్లు ఏర్పాటు చేయనుంది. వంద మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ క్యాంపస్ ఏర్పాటుకు కూడా ఐదు వేల కోట్ల పెట్టుబడిగా ఉంది. అంబుజా సిమెంట్స్ లిమిటెడ్ పద్నాలుగు వందల కోట్లతో పెట్టుబడులతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఏడాదికి ఆరు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో సిమెంట్స్ సంబంధించినటువంటి గ్రైండింగ్ యూనిట్ని కూడా ఏర్పాటు చేయబోతోంది. అదాని ఏరోస్పేస్ డిఫెన్స్ పార్క్లో కౌంటర్ డ్రోన్ సిస్టమ్స్ అలాగే క్షిపణి అభివృద్ధి తయారీ కేంద్రాలకు వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టబోతోంది. మరోవైపు తెలంగాణలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్టుబడులకి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కల్పించబోతుంది అనేది కూడా గౌతమ్ అదాని కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. Integrated state of the arts skilling university ఏర్పాటు చేస్తామంటూ కూడా ఆయన చెప్పినటువంటి నేపథ్యం. భారత్లో ప్రముఖ ప్రైవేట్ రంగ విద్యుత్ సంస్థగా పేరొందినటువంటి జేఎస్డబ్ల్యూ కూడా ఎనర్జీ కూడా తన అనుబంధ కంపెనీకి జేఎస్డబ్ల్యూ నియో ద్వారా తెలంగాణలో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు కూడా పెట్టేందుకు ఆ సంస్థ స్టోరేజ్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా ప్రకటించింది. ఇక దావోస్లో జేఎస్డబ్ల్యూ గ్రూప్ చైర్మన్ జిందాల్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి అంశంపైన చర్చలు జరిపారు. కొత్త ప్రాజెక్టుకు పదిహేను వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండే అవకాశం కూడా ఉందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని కూడా చేసే అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ పునరుత్పాదక శక్తిని కూడా ప్రోత్సహిస్తున్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక గోధి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కూడా తెలంగాణలో గిగా స్కేల్ బ్యాటరీ సెల్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయబోతుంది. ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు కూడా ఈ సంస్థ ద్వారా తెలంగాణలో పెట్టేందుకు ఇప్పటికే ఎంఓఏ కూడా కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. సో ఇక డేటా కేంద్రాల నిర్వహణలో అగ్రగామి సంస్థగా ఒకటైనటువంటి ఐరన్ మౌంటైన్ అనుబంధ సంస్థ వెబ్ వర్క్స్లో కూడా తెలంగాణలో ఐదు వేల కో రెండు వందల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు కూడా ముందుకు వచ్చింది. సో ఇక తెలంగాణలో ఔషధ ఆవిష్కరణ, మరోవైపు అభివృద్ధి సేవలను విస్తరించేందుకు కూడా కొంత ఆరా ఆరాజైన్ లైఫ్ సైన్సెస్ కూడా ఆసక్తి కనబరిచింది. రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇలా అనేక సంస్థలు తెలంగాణలో పెట్టుబడులకు ముందుకు వస్తూ ఇప్పటికే రేవంత్ రెడ్డి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అధికారులతో చర్చలు జరిపి ఎంఓఏలు చేసుకుంటుంటే వాటి గురించి ప్రజలు మాట్లాడటం మానేసి, అంటే ఎంత తెలంగాణలో పెట్టుబడులు వస్తున్నాయి, లేకుంటే ఉద్యోగ ఉపాధి అంశాలు, మరోవైపు జీవన ప్రమాణాలు పెరుగుతాయి, మరోవైపు చాలామందికి ఇండైరెక్ట్ డైరెక్ట్ బిజినెస్ పరంగా వాళ్ళకి అనేక మందికి ఉపాధి దొరుకుతుంది, ఇట్లాంటి అంశాలు మాట్లాడకుండా ఇట్లాంటి అంశాలు పక్కదారి పట్టించే విధంగా ఆయన మాట్లాడినటువంటి భాష, మరోవైపు ఆయన ఈ అంశాలు చెప్పే క్రమంలో కొంత ఆయన తనదైన స్టైల్లో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. అంటే ఆ ప్రభుత్వంకి ప్రభు ప్రజా అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సంస్థల ప్రతినిధులకి ఎటువంటి ఒక అండర్స్టాండింగ్ కుదిరింది, లేకుంటే ఒక అంశాలతో పోల్చడం, అంటే ఆయన చెప్పే ఉద్దేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రోల్స్ చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ ట్రోల్స్ చూస్తుంటే అంటే ఆయన ఒక సందర్భోచితంగా మాట్లాడి IT sector అయినా ఫార్మా సెక్టర్ అయినా కూడా కొంత దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ ఎప్పుడో వేశారు, న్యూక్లియర్ చైన్ రియాక్షన్ లాగా అది పెరుగుతూ పోతుంది. ఇవాళ ఆ ఆ ఫలితాలు ఫలాలు ఇవాళ మనం అనుభవిస్తున్నామని చెప్తున్నటువంటి సందర్భంగా దాన్ని తప్పుబట్టి పెద్ద ఎత్తున ఏదో ముద్దాయిలాగా క్రియేట్ చేసి దాన్ని ఏదో పెద్దగా ట్రోల్ చేసి ఇవాళ పైశాచిక ఆనందం కొందరు పొందుతున్నారని చెప్పుకోవాలి. ఇంకొక అంశం, పెద్ద ఎత్తున ఆయన రేస్ కారు రోడ్డు అంటే ప్రభుత్వం ఒక రోడ్డు లాగా ప్రజ అక్కడ ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టడానికి వస్తే సంస్థలు ఒక రోడ్డు ఒక రేస్ కార్ లాగా వాళ్ళు వస్తున్నారు, దూసుకొస్తున్నారు తెలంగాణలో. వాటికి మేము స్పీడ్ బ్రేకర్ లాగా మేము అవరోధాలు క్రియేట్ చేయం, మేము ఫ్రెండ్లీగా ఒక టేబుల్ మీద కూర్చొని చాలా వాటి వాళ్ళకి ఎటువంటి అబ్స్టకల్స్ లేకుండా వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నాము అని చెప్పే క్రమంలో ఆయన ఒక ఎగ్జాంపుల్గా తనదైనటువంటి స్టైల్లో చెప్తే దాన్ని కూడా తప్పుపట్టి పెద్ద ఎత్తున ట్రోల్ చేయటం. మరోవైపు గతంలో పనిచేసినటువంటి కేటీఆర్ని రేవంత్ రెడ్డిని కలిపి ఆయన భాషకి ఈయన భాషకి పొంతనల అంటే ఒకరికొక భాష, ఒకరికొక శైలి, ఒకరికొక వ్యక్తపరిచే విధానం ఉంటుంది. అట్లా మనుషులకి మనుషులకి పోల్చి చూస్తే ఏ విధంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు చాలా సహేతుకంగా లేకుండా చిల్లరగా సోషల్ మీడియాలో తన అభిప్రాయాలు చెప్పొచ్చు కదా అనే ఉద్దేశం తీసుకొని ఏది పడితే అది చేస్తాము, ఏది పడితే అది ట్రోల్ చేస్తాము అంటే కరెక్ట్ కాదు. కేవలం ఒక దావోస్ టూర్ని కొంత నీరుగార్చే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటగా ట్రోల్ స్టార్ట్ అయింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పేజీల్లోనే ఈ ట్రోల్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి టూర్ని నీరుగార్చేందుకు దావోస్ సంబంధించినటువంటి టూర్ యొక్క ప్రచారానికి బ్రేక్ వేసే విధంగా సోషల్ మీడియాలో విస్తృతంగా రేవంత్ రెడ్డి పైన దానికి సంబంధించినటువంటి అంశాలపైన కొంత నీరుగార్చే ప్రక్రియ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. మరోవైపు ఆ ట్రాప్లో ప్రజలు కూడా పడొద్దని కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కావాలని కుట్రపూరితంగా దావోస్ పర్యటన నీరుగార్చే విధంగా కొంత ట్రోల్స్ చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి సింపథైజర్స్ ట్రోల్ చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ నేతలు ట్రోల్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా రాబోయేటువంటి ఫలాలు, అక్కడ రాబోతున్నటువంటి పెట్టుబడులు, అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేయాలి. కానీ ట్రోల్స్ చేస్తున్నటువంటి వాళ్ళ ట్రాప్లో పడొద్దు అనేది ఖచ్చితంగా విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రోల్స్ని అత్యంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ ట్రోల్స్ని ఎట్లా ఎదుర్కొంటుంది అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.